ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాపై చలి పంజా విసురుతుంది. సింగిల్ డిజిట్ కు పడిపోయాయి ఉష్ణోగ్రతలు. పొగమంచు కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాహనదారులు. పొగమంచుకు తోడు ఈదురు గాలులకు వీయడంతో బయటకు రావాలంటే జంకుతున్నారు. చిన్నారులు, వృద్ధులు, శ్వాస ఇబ్బందులు ఉన్నవారు అప్రమత్తంగా ఉండాలని సూచించారు వైద్యులు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తన ద్రోణి ప్రభావంతో చలి తీవ్రత కొనసాగుతుంది. ఉదయం వేళ మంచు కురుస్తుండగా మధ్యాహ్న సమయంలో ఓవైపు ఎండలు, మరోవైపు చలిగాలులు వీస్తున్నాయి. కనిష్ట ఉష్ణోగ్రతలు మరో వారం పాటు కొనసాగే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. కుమరంభీం ఆసిఫాబాద్, adilabad జిల్లాలలో పాటు సంగారెడ్డి, నిర్మల్, రంగారెడ్డి జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జోగులాంబ గద్వాల జిల్లా మినహా అన్ని జిల్లాల్లో పదిహేను డిగ్రీల లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీంతో ఆయా జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేసినట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రతకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరో కాశ్మీరాన్ని తలపిస్తుంది. ఓవైపు ఇటు సింగిల్ డిజిట్ కి ఉదయం వేళ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా మధ్యాహ్నం వేళ గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడంతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు చలితో పాటు ఎండ తీవ్రతకు ఈ ఉక్కపోతతో అయితే సతమతమవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా చలికాలం సీజన్ ప్రారంభం నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సింగిల్ డిజిట్ కి కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడంతో అయితే ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు ఓవైపు ఉదయం పూట ప్రయాణం చేస్తున్న వాహనదారులకైతే ఇబ్బందులు అయితే తప్పడం లేదు. ఉదయం వేళ భారీగా పొగమంచు కురియడంతో అయితే ప్రయాణాలు చేస్తున్న వాహనదారులు అయితే ఇబ్బందులు పడుతున్నారు. దీనితో ఇటు రవాణా శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఆ ఉదయం పూట బయటికి వెళ్లే పేపర్ బాయ్స్ కానీ విద్యార్థులకు కూడా ఇబ్బందులు అయితే తప్పట్లేదు. కొంతమేర ఆ ఇటు మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో విస్తరించి ఉన్నటువంటి సింగరేణి గనుల్లో పూర్తిగా ఉదయం వేళ షిఫ్ట్లలో హాజరు శాతం నా తక్కువగా నమోదవడంతో అయితే సింగరేణికి కూడా బొగ్గు అనుకున్నంత మేర ఉత్పత్తి చేసే అవకాశాలు అయితే కనబడడం లేదు.
Right
దీనికి తోడు ఓవైపు ఇటు చలి, మరోవైపు ఉక్కపోతతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే సతమతం అయితే పరిస్తున్న అవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. రానున్న వారం రోజుల్లో కూడా ఇటు వాతావరణంలో హెచ్చు తగ్గులు ఉంటాయని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఆవర్తన ద్రోణితో పాటు తూర్పు ఈశాన్య ప్రాంతాల నుంచి వీస్తున్న ఈదురుగాలులతోటి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇటు ఈదురుగాలు వీయడం, ఓవైపు ఉక్కపోత చలితోటైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
right
వాతావరణ మార్పులతో కూడా ఇటు రైతులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సునీత.
right Srinivas.